ఈరోజు కృష్ణా ఎంక్లేవ్లో నిడమానూరు గ్రామంలో ఈ షోరూమ్ నుంచి ఎక్సీ నైంటీ వెహికల్ని ఈ ఈ ఈ సంవత్సరం మోడల్ని ఓపెన్ చేయటానికి నన్ను ఆహ్వానించిన ఈ షోరూమ్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో రెండు వేల కార్లు మార్కెట్ ఉన్న ఇండియాలో రెండు వేల కార్లు మార్కెటింగ్ ఉన్న వాల్వో కంపెనీ భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక నాలుగైదు వేల కార్ల సేల్స్కి త్వరలో చేరుకుంటుందని ఆశాభావంగా ఉంది. గత ప్రభుత్వ హయాం కన్నా ఈ ప్రభుత్వ హయాంలో గన్నవరం కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎయిర్పోర్ట్లో ఎయిర్ ట్రాఫిక్ దాదాపు టూ టైమ్స్ అయిపోయింది, అంటే వన్ పాయింట్ నైన్ టైమ్స్ పెరిగింది. అలాగే ఇప్పుడు షోరూమ్ షోరూంలో వాళ్ళతో మాట్లాడితే ఆల్మోస్ట్ డబుల్ అయిన పరిస్థితి లాస్ట్ ఎయిట్ నైన్ మంత్స్ నుంచి గతంలో కన్నా ఇప్పుడు కార్లు కొనుగోలు వ్యవహారంలో. అలాగే ప్రపంచంలోనే సేఫెస్ట్ వెహికల్గా వాల్వోకి పేరున్న పరిస్థితి. సంవత్సరానికి నా forty thousand to fifty thousand cars make చేసే స్వీడిష్ కంపెనీ అయిన వాల్వో సేఫెస్ట్ వెహికల్ అని. అదే అంతకుముందు మేము యూఎస్ వెళ్ళిన కొత్తలో Lufthansa is the safest airlines అని నానుడి చెప్పేవాళ్ళు పబ్లిక్ కూడా. అలాగే ఆస్టన్ మార్టిన్ గారు కానీ ఈ నాలుగు వేల ఐదు వందలు ఏడు వేల కార్ల మించి తయారు చేయని పరిస్థితి. కానీ ఆ సెగ్మెంట్కి అనుగుణంగా nowadays all almost all the car companies shape కానీ అన్ని ఫెసిలిటీస్ని అన్ని కార్లు తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఓ నా దగ్గర ఒక ఎక్సీ సిక్స్టీ యూఎస్ ఆఫీస్లో ఉంది, ఎక్సీ నైంటీ కూడా హైదరాబాద్ ఆఫీస్లోకి మోడల్ ఈ మధ్య ట్వంటీ ఫోర్ మోడల్ కొన్నారు. ఇప్పుడు ఇది బాగుంది, అసలు ఇది కొనుంటే బాగుండేది, బట్ ఎనీవే అయిపోయింది కాబట్టి. అలాగే షోరూమ్ వాళ్ళకు కూడా విష్ ఆల్ the best చెప్తూ ఈ కార్యక్రమం నన్ను ఆహ్వానించేందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you so much. Thank you.
ఈరోజు వోల్వో ఎక్సీ నైంటీ అనే ఒక మోడల్ని ఈరోజు లాంచ్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ, ఇప్పుడే వీరు చెప్తున్నారు ఆ, దీని విలువ వన్ క్రోర్ పైన ఉంటుందని. సో కాకపోతే వోల్వో అనేది సేఫ్టీకి, సేఫ్టీ రేటింగ్స్లో వోల్వో అనేది the best among all models. So Volvo brand అనేది సేఫ్టీ కావచ్చు, రిలయబిలిటీ కావచ్చు, ఆర్ అదర్వైజ్ డ్యూరబిలిటీ కావచ్చు, వీటిలో వోల్వో కార్స్ చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఈరోజు ఈ మోడల్ని ఆ, ఈరోజు రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. వోల్వో సిబ్బందికి, అదేవిధంగా వోల్వో డీలర్స్కి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Uh, శుభాకాంక్షలు ఆంధ్రప్రదేశ్. Myself Maulika Garg from Krishna Volvo. Welcome you across for launch of all new X C ninety. The all new X C ninety was launched all India on fourth of March, and now today we are launching in Andhra Pradesh. The price of the car is కోటి రెండు లక్షల ఎనభై తొమ్మిది So uh, this car is one crore two lakhs eighty-nine thousand, and uh, this car has all the best luxury features in it. Volvo is known for its safety, Scandinavian design and sustainability, and we present you across the best S U V in premium range from Volvo. In two thousand fourteen, Volvo first launched uh, this X C, uh, X C ninety, and uh, then we maintained our uh, quality and uh, we maintained the reliability from the customers, and we have now come with added features to uh, you, all, all of you, and uh, this is the new X C ninety. I hope you enjoy the car and enjoy its features.